హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము ఆంధ్ర వంటల్లో ప్రత్యేకమైన రుచి కలిగిన గుత్తి వంకాయ కర్రీ ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఇలాంటి రుచికరమైన కర్రీని ఇంట్లోనే తయారు చేసుకుందాము.
నూనె చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు ఇవి చూడండి. వంకాయలు తీసుకున్నాను, కాల్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ సైజు వంకాయలు తీసుకోవాలి మనము. ఈ సైజు వంకాయలు నూనెకాయ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, దీనికి కావాల్సిన మసాలా పచ్చి కొబ్బరి ఇంత ముక్క తీసుకున్నాను.
చూడండి,
దాన్ని ఇట్లా సన్నగా తరుక్కున్నాను అనమాట. ఎండు కొబ్బరి ఉన్నా వేసుకున్నా సూపర్గా ఉంటుంది, బాగుంటుంది అసలు ఎండు కొబ్బరి అయినా కానీ. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి వేస్తాను. దీన్ని మిక్సీలో వేసేసి చూడండి, ఒక మూడు లవంగాలు ఎత్తుకొని దీన్ని మిక్సీ వేసుకొని వస్తాను, గ్రైండ్ చేసుకుంటాను. చూడండి, ఇట్లా గ్రైండ్ చేసుకుని వచ్చినాను. దీంట్లో మనం ఏం చేయాలంటే శనక్కాయ పప్పుల్ని నేను వేయించుకున్నాను. ఒక రెండు స్పూన్లు శనక్కాయ పప్పుల్ని వేయించి పెట్టుకున్నాను, వాటిని వేసేస్తాను. తర్వాత దీంట్లోనే ఆనియన్స్ వేసేసుకుంటాను. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇట్లా కట్ చేసుకున్నాను, పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోనే నూగులు చూడండి, రెండు స్పూన్లు నూగులు అనమాట ఇవి. ఈ రెండు స్పూన్లు నూగుల్ని వేయించి పెట్టుకున్నాను. వేయించుకున్న తర్వాత ఒట్టిగానే ఆయిల్ అంతా వేయకూడదు, వేయించుకొని దీనిలో వేసేస్తాను. దాంట్లోనే అల్లం తెల్లగడ్డ పేస్ట్ హాఫ్ స్పూన్ చూడండి, లేకపోతే కొద్దిగా అల్లం ఎత్తుకోండి, ఇంత ముక్క అల్లం ఎత్తుకోండి. తర్వాత ఒక గడ్డ తెల్లగడ్డలు ఉన్నాయి చూడండి, అది ఎత్తుకొని దాన్ని వేసుకోండి. ఉంటే అల్లం తెల్లగడ్డ పేస్ట్ హాఫ్ స్పూన్ వేయండి. దీన్ని తర్వాత వచ్చి దీంట్లోనే ఒక స్పూను చూడండి, పెద్ద స్పూను ఒక స్పూను కారం వేసుకున్నాను, మిరప్పొడి. కాల స్పూను పసుపు పొడి వేసుకున్నాను. ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్నాను.
చూడండి,
చింతపండు ఒక చిన్న సైజు చింతపండు చూడండి, రెండు పండ్లు టమాటా పండ్లని ఇట్లా ముక్కలుగా తరిగేసి దీంట్లో వేసేసుకోండి. వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇటు గ్రైండ్ పట్టుకున్నాను కదా. ఇప్పుడు కొద్దిగా కాలు స్పూను సోంపు వేసుకున్నాను, కళ్ళుప్పు వేస్తున్నాను. చూడండి, గ్రైండ్ చేసుకొచ్చినాను మసాలాని. ఈ మసాలాని మనము వంకాయల్లో పెట్టుకుందాం.
చూడండి,
వంకాయని ఇట్లా నాలుగు ముక్కలుగా తరుక్కోవాలి. ఇట్లా ఇట్లా కింద వరకు పోకుండా ఇట్లా మధ్యలో వరకు పోయి చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఈ మసాలాని దీంట్లో ఇట్లా వేసుకోవాలి. ఇట్లా అన్ని మసాలాని ఈ తొందరగా అయిపోయే రెసిపీ ఇట్లా వేసేసి అన్నిటినీ ఇట్లా ఒక ప్లేట్లో పెట్టుకుంటాం.
చూడండి, స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టినాను. విడిగా చేసుకోవచ్చు. విడిగా చేసుకుంటే చాలా లేట్ అవుతుంది. కుక్కర్లో అయితే ఫైవ్ మినిట్స్లో మనకి ఒక్క విజిల్ వస్తేనే అయిపోతుంది. కాబట్టి కుక్కర్లో తొందరగా చేసుకోవాలి. తొందరగా అయిపోవాలంటే కుక్కర్లోనే చేసుకోవాలి. చూడండి, కుక్కర్ పెట్టినాను కదా, రెండు గరిటెలు ఆయిల్ కొద్దిగా పడుతుంది. చూడండి, రెండు గరిటెలు వేసినాను. ఈ గరిటెతో రెండు గరిటెలు వేసినాను ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాము.
చూడండి, చిటపట్లాడినాయి. కరివేపాకు వేసుకుందాము. చూడండి, ఇప్పుడు వంకాయలు వేసుకునేద్దాము. అన్ని వంకాయల్ని ఇట్లా వేసుకునేద్దాం. చూడండి, బాగా వాడ్చుకుందాము. ఈ ఆయిల్లో ఈ వంకాయలు బాగా వాడినాయి అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొంతసేపు అట్లా వాడనిద్దాం వంకాయల్ని, మగ్గుతాయి బాగా. చూడండి, బాగా వాడినాయి కదా. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఉండే మసాలా అంతా వేసుకునేద్దాము. మనకు మిగిలి ఉంటుంది కదా మసాలా, ఎంత మసాలా మిగిలితే అంత. ఎక్కువ కావాలనుకోండి గ్రేవీ కొంచెం ఎక్కువ కావాల పులుసు అన్నప్పుడు మనం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. అంతా వేసి వాడ్చుకుందాం. మంట మీడియంలోనే చేసుకోవాలి. మసాలాను బాగా వాడ్చుకుందాం. అంతా పచ్చి పచ్చివే వేసినాం కదా, బాగా మసాలా వాడితే టేస్ట్ బాగా వస్తుంది. చూడండి, బాగా మగ్గిపోయింది మసాలా. ఇప్పుడు మనము జార్లో వాటర్ పోసుకున్నాను. ఈ వాటర్ పోసేద్దాము. ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతాయి. చూడండి, ఇంత వాటర్ అయితే సరిపోతుంది, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఈ వాటర్ ఇట్లా వేసేసి ఇట్లా కొంతసేపు కలబెట్టి టేస్ట్ చూడాల. సరిపోయింది నాకు ఉప్పు. ఇప్పుడు కొత్తిమీర చల్లేస్తాను, కొద్ది కొత్తిమీర చల్లుతాను. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక విజిల్ ఒక విజిల్ వచ్చేంతవరకు పెట్టుకుందాము. ఆపేస్తాం మనం. ఒక విజిల్ వస్తాను. ఒక విజిల్ వచ్చింది, స్టీమ్ పోయింది. ఓపెన్ చేస్తాను నేను. వంకాయ కూర కుక్కర్లో ఎంత బాగుందో చూడండి. వంకాయ మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి చూడండి మెత్తగా ఉంది. అంతే, ఈజీగా అయిపోయే రెసిపీ కదా ఇది. మనము తొందరగా చేసుకొని బాక్స్లో వేసుకొని గబగబని పోయే టైంలో ఇప్పుడు ఆఫీసులకి వెళ్ళేటప్పుడు ఇదే ఈజీ మనకి. విడిగా ఉడకబెట్టుకున్నాం అనుకో లేట్ అయిపోతుంది.
రుచిగా గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.